Praise the Lord. ఈరోజు వాక్యాంశము కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడతారో చూద్దాం. అపోస్తలుడైన పౌలు కొలస్సీ సంఘానికి రాస్తూ పైనున్న వాటి మీదనే మనసు పెట్టుకోండి, భూ సంబంధమైన వాటి మీద వద్దు అని మాట్లాడుతున్నారు. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? భూ సంబంధమైన విషయాలకే నీవు ఇంకా ప్రాధాన్యం ఇస్తున్నావేమో. భౌతికమైన ఆశీర్వాదాలనే నీవు ప్రభు యొద్ద నుండి ఇంకా ఆశిస్తున్నావా? నీ ఆత్మరక్షణ నిమిత్తమై నీవు అసలు ప్రార్థిస్తున్నావా? దేవుడు, పరలోకం అనే అంశాలు వీటి గురించి నువ్వు అసలు మర్చిపోయావేమో పూర్తిగా. ఒకసారి ఆలోచించు. ప్రభు అయితే ఈరోజు మాట్లాడుతున్నారు ఈ వాక్య భాగం ద్వారా సూటిగా. మరి దేవుని రాకడ అతి సమీపంలో ఉంది కనుక నీవు నీ ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళాలి కానీ ఎంతసేపు భౌతికమైన విషయాల మీద దృష్టి పెట్టి భౌతికమైన ఆశీర్వాదాలే కావాలని చెప్పి నీవు ఆ విధంగా ఉంటూ ఉంటే మరి ప్రభువు దగ్గరికి నువ్వు ఎన్నటికీ కూడా చేరుకోలేవు. లోటుపాట్లు ఉంటే సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. నిత్య నరకాగ్ని నుంచి తప్పించబడి నిత్య జీవానికి వారసులు అవ్వాలి. యుగయుగాలు ఆయనతో సంతోషంగా ఉండాలని ఒక ఆలోచన కలిగి నువ్వు ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా పైనున్న వాటి మీద నువ్వు మనసు పెట్టాలి. భూ సంబంధమైన విషయాల మీద మనసు పెట్టడం ఆపేయాలి. నీవు పైనున్న వాటి మీదే దృష్టి ఉంచితే దేవుని కోసం నిజంగా నీవు జీవించగలుగుతావు. ప్రభు పని నీవు హృదయపూర్వకంగా చేయగలుగుతావు. ప్రభు కోసం నీవు నిలబడగలుగుతావు. నీ ఆత్మను రక్షించుకోవడమే కాదు కానీ అనేక ఆత్మలను క్రీస్తు కోసం నువ్వు పట్టుకుంటావు. ఇదంతా ఎప్పుడు జరుగుతుందంటే నువ్వు పైనున్న వాటి మీద దృష్టి పెట్టినప్పుడు. మరి ఇంకెందుకు ఆలస్యం? ప్రభు పని చేస్తూ పైనున్న వాటి మీద దృష్టి పెట్టి భూ సంబంధమైన విషయాల మీద దృష్టి నిలపకుండా ఇప్పటికైనా నిన్ను సరిచేసుకుని నీలో మార్పు తెచ్చుకుని జీవించు. ఆమేన్.